Doctor T Jaganmohan Rao, retired professor. నేను bahujansamajparty రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు య‌డ‌వ‌ల్లి దళిత రైతుల భూముల సమస్య మీద చిలకలూరిపేట రూరల్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడానికి దళిత రైతులందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఈ భూ సమస్య వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రారంభమైంది. పేద అమాయక దళిత రైతుల్ని మభ్యపెట్టి, ప్రలోభపెట్టి, భయపెట్టి బలవంతంగా కోట్ల రూపాయలు విలువైన మైనింగ్ పడ్డ భూములని విడదల రజనీ గారు మంత్రిగా ఉన్నప్పుడు భయపెట్టి మరీ తీసుకోవడం జరిగింది. వేకర్ సెక్షన్ సొసైటీ కింద సుమారు 50 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటూ దళిత పేద రైతులు దాని మీదనే జీవనాధారంగా బ్రతుకుతూ ఉన్నారు. అటువంటి వ్యవసాయ భూమిని గ్రానైట్ పడటం వలన పెద్దల కన్నుపడి గద్దల్లాగా తన్నుకుపోవటానికి దళిత రైతుల భూములే వాళ్ళకి కనిపించినాయి. సో సొసైటీ భూముల్ని కాజేయటానికి మీకు వ్యక్తిగతంగా పట్టాలు ఇస్తాము, మీ అందరికీ ఇండివిజువల్ పట్టాలు ఇచ్చి మీ పొలాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని అబద్ధం చెప్పి దళిత రైతులను మోసగించి సొసైటీకి సంబంధించిన పుస్తకాలన్నీ, బైలాలు, క్యాష్ బుక్లు, అకౌంట్ బుక్లు, అట్లాగే తీర్మానం చేసిన పుస్తకాలు అన్నీ కూడా దళిత రైతుల దగ్గర నుంచి విడదల రజనీ గారు తీసుకొని అవి సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి మీకు అందరికీ పట్టాలు ఇస్తామని అబద్ధం చెప్పి పంపించేశారు. తర్వాత మోసం చేసి వీళ్ళందరికీ మీకు నష్టపరిహారం ఇస్తున్నాం, ఎకరాకు 25 లక్షలని మభ్యపెట్టి వీళ్ళు డబ్బులు తీసుకోమంటే తీసుకోకపోతే ఈ డబ్బులు కూడా రావు, మీ పొలం రాదు, మీకు డబ్బులు రావు, మీరు ఇంతే ఉంటారని భయపెట్టి య‌డ‌వ‌ల్లి గ్రామాన్ని పోలీసులతో అష్టదిగ్బంధనం చేసి ఒక విధంగా కర్ఫ్యూ పెట్టినట్టుగా గ్రామంలో వీళ్ళని పొలాల్లో రానివ్వకుండా భయపెట్టి భూముల్ని ప్రభుత్వం లాక్కుంది. ఇదే వైసీపీ పార్టీ 2019 ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చిలకలూరిపేట ఎన్నికల ప్రచారంలో భాగంగా వచ్చినప్పుడు ఆయన, నేను మాట తప్పను, మడమ తిప్పను, మీకు మీ భూములు మీకు అప్పచెప్తాము, మీకు ఇండివిజువల్ పట్టా ఇస్తామని చిలకలూరిపేట కళామందిర్ సెంటర్లో వాగ్దానం చేశాడు. అది నమ్మారు మన పేద దళిత రైతులు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి మంత్రి విడదల రజనీ గారు మాట తప్పారు, మడమ తిప్పారు, దళితుల భూముల్ని కాజేశారు. ఈరోజు మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, తిరిగి దళితుల రైతుల భూములు మాకు ఇవ్వాలి.
అది ఒక్కటే మా ఎజెండా. దీనికోసం మేము ఎంత దూరమైనా వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం, ఎన్ని పోరాటాలైనా చేస్తాం. ఖచ్చితంగా తిరిగి దళితుల దగ్గర తీసుకున్న భూముల్ని తిరిగి దళితులకు అప్పగించేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం, మా ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉంటాం. అదేవిధంగా ఈరోజు విడదల రజనీ గారి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఆ ముఖ్య ఉద్దేశం కూడా మా సొసైటీకి సంబంధించిన కాగితాలు మాకు ఇవ్వటం, పేద దళిత రైతులను అమాయకుల్ని మోసం చేసింది కాబట్టి చట్టపరంగా ఆవిడ మీద చీటింగ్ కేసు, అలాగే క్రిమినల్ కేసులు పెట్టి ఆవిడని శిక్షించమని కోరుతా ఉన్నాం. ఈ ఉద్యమం ఈ రోజే మొదలయ్యింది. ఇది ఖచ్చితంగా ఉప్పెనలాగా ఎగసి తిరిగి దళితుల రైతుల భూములు అప్పగించేంత వరకు మేము ఉద్యమిస్తూనే ఉంటాం. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా గుర్తించాలి. వైసీపీ ప్రభుత్వం లాక్కున్న దళితుల భూముల్ని తిరిగి పేదలకి తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం తిరిగి ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తాము, దళితులందరినీ లక్షాధికారులు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. దానిలో భాగంగా మీరు చెప్పేది నిజమే అయితే ఈ దళితుల యొక్క భూములు మీరు కనుక దళితులకు ఇస్తే ఇదే భూముల్లో దళితులు గ్రానైట్ చేసుకుంటారు, లేదా వీళ్ళే లీజుకి ఇచ్చుకుంటూ ఉంటారు. అట్లా ప్రతి య‌డ‌వ‌ల్లి దళిత రైతు ఖచ్చితంగా కోటీశ్వరుడు అవుతాడు, పారిశ్రామికవేత్తలుగా తయారవుతారు. సో దానిలో భాగంగానే మేము తిరిగి భూములు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉన్న ముఖ్యమైన బాధ్యత ఏమిటి అంటే తిరిగి దళిత రైతులకు భూములను అప్పగించి అక్కడే దళితులకే గ్రానైట్ చేసుకునే విధంగా పర్మిషన్ ఇచ్చి, అవసరమైతే గ్రానైట్ చేసుకోవడానికి కూడా ఆర్థిక సహాయం చేసి దళితులందరినీ కోటీశ్వరులుగా, పారిశ్రామికవేత్తలుగా చేయవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం మీద ఉందని మనవి చేస్తూ దళితులకి సహాయం చేయమని ప్రభుత్వాన్ని కోరుతూ మేమందరం కూడా ఐక్యంగా పోరాడతాము. తిరిగి దళితుల భూములు సంపాదించుకునేంత వరకు విశ్రమించమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అందరికీ జై భీమ్, జై భారత్.